అందరికీ నమస్కారము. కవిత్వము, సాహిత్యం అనేటువంటిది ఎన్నో జన్మల పుణ్యభాగ్యము. మరి నాకు ఈ సాహిత్యాన్ని శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయంలో ఎంతోమంది గురువర్యులు అందించారు. ఆ తర్వాత పిహెచ్డి కృషికి మా గురువులు కీర్తిశేషులు ఆచార్య తుమ్మపూడి కోటేశ్వరరావు గారు నన్ను అన్ని విధాలా ఆదరించి కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ పైన విశ్వనాథ నవలా సాహిత్యం ఆంధ్రీ వైభవం అనే టాపిక్ పైన నా మనస్తత్వానికి చారిత్రకమైనటువంటి పిహెచ్డి చేయించి నాకు గుర్తింపుని ఆయన అందించారు. దానివల్ల నేను బాగా కృషి చేశాను. అంతేకాకుండా మిగతా సాహిత్యాలపైన నేను అన్నిట్లోనూ బాగా నా వంతు కృషి చేసి బాగా అవపాసన పట్టించుకున్నాను. ఆ తర్వాత జీవన పథంలో ఎంతోమంది సాహితీ మిత్రులు ఎదురైనారు. మరి అన్ని రంగాల్లోనూ వారి యొక్క కోరిక మన్నించి నేను ముందుకు వెళ్ళి ఆ యొక్క సంఘాల సమావేశాల్లో పాల్గొని నా యొక్క ప్రతిభా పాటవాన్ని నా చేతనయ్యే వరకు వెలయించాను. మరి ఈ జీవిత గమనంలో, ఈ సాహిత్య గమనంలో ఒక ఆత్మీయుడైనటువంటి ఒక వ్యక్తి, మరుపురాని మహామనిషి నాకు ఎదురయ్యాడు. ఆయనే tadipatri venkatareddy గారు. వారి సతీమణి లక్ష్మీదేవి గారు. మరి ఎక్కడి నుంచి వచ్చాడో ఏమో కానీ ఆయన యొక్క కృషి ఈనాడు సమాజంలో జిల్లా రాష్ట్ర స్థాయిలో కూడా ముందుకెళ్తా ఉంది, మారుమ్రోగుతూ ఉంది. ఎందుకంటే ప్రభుత్వ రోడ్డు రవాణా సంస్థలో ఎన్నో సంవత్సరాలు పనిచేసి అక్కడ సేవలు అందించి ఆ తర్వాత పదవీ విరమణ పొందిన తర్వాత చాలామంది ఇంటి దగ్గర ఉంటారు విశ్రాంతి తీసుకోవడానికి. మరి టివి రెడ్డి గారి యొక్క తల్లిదండ్రులైనటువంటి తాడిపత్రి బాలలింగారెడ్డి గారి మరి రామలక్ష్మణ్ గారి కుమారుడైనటువంటి ఆయనకి మరి తల్లిదండ్రుల ఆశీర్వాదాలు ఏ విధంగా లభించినాయో కానీ కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. ఆ విధంగా తనకు జన్యుపరమైనవో సామాజిక పరమైనవో ఆయనకి ఈ సమాజ అభ్యుదయమును తనలో నింపుకొని ఈ సాహిత్యాన్ని ఎన్నుకున్నాడు. ఆయన సమాజాన్ని ఎన్నుకున్నాడు. ఆ సమాజంలో ఎందరికో ఎంతో మందికి ముందుండి నడిపించాడు, తాను చేశాడు. మరి ఏం కోరిక కలిగిందో తాను ఒక ప్రత్యేకమైనటువంటి సంస్థను కల్పించి తన సేవను ఇంకా ఇనుమడింపజేయడానికి ఆ విధంగా అనంత పరిరక్షణ సమితి అనేటువంటి దాన్ని స్థాపించి ముందుకు పోతూ సామాజిక సేవ చేస్తున్నాడు. మరి అందులో ఎన్నో కార్యక్రమాలు చేశాడు జిల్లా రాష్ట్ర స్థాయిలో. అందులో నేను కూడా పాల్గొన్నాను, నాకు అవకాశం ఇచ్చారు. మరి దానికి ధన్యవాదాలు. తర్వాత తెలుగు వెలుగు సాహిత్య సామాజిక సేవా సంస్థ. మరి తెలుగు వెలుగు అనేటువంటి పేరు ఆంధ్రదేశం యొక్క ఔన్నత్యాన్ని చాటడానికి ఎంతో ఉన్నతంగా ఉంది. తెలుగు వెలుగు చూడండి దేశ స్థాయిలో. ఎందుకంటే నేను ప్రపంచ తెలుగు మహాసభల్లో తెలుగు ప్రపంచం అనేటువంటి గేయాన్ని కూడా పాడి అక్కడ తిరుపతిలో అందరి మన్ననలు పొందినాడు. ఆ మార్గంలో చూసుకుంటే ఇక్కడ తెలుగు వెలుగు అనేటువంటిది ఆ విధంగా ఆసేతు హిమాచలం అంటాడు. అంటే గ్రామ స్థాయి నుంచి ఆ ఆంధ్రదేశాన్ని దాటి భారతదేశము, ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో వారందరినీ కూడా ఒక ప్రేరేపించి దగ్గరకు చేర్చుకోవడానికి ఒక అవకాశాన్ని కలిగించేటువంటి పేరు ఆ పేరు. మరి ఆ పేరును ఆయన పెట్టి ఈ సాహిత్య సేవ చేస్తున్నాడు. ఎంతో మంది మహానుభావుల యొక్క జయంతులు, వర్ధంతులు కూడా నడుపుతున్నాడు. మరి ఈరోజు కొప్పూరి రామాచార్యుల యొక్క వర్ధంతి సందర్భంగా నన్ను ఆహ్వానించి అక్కడ ఎంతో మంది పెద్దల యొక్క సమక్షంలో ఆ కార్యక్రమంలో పాల్గొని టీవీ రెడ్డి గారు నన్ను తన యొక్క స్వగృహాన్ని గావించి సతీ సమేతంగా వారి మిత్రుడు విజయభాస్కర్ రెడ్డితో కలిసి ఇక్కడ నాకు సన్మానం చేయడం అనేటువంటిది ఒక ఊహించని అనిర్వచనీయమైనటువంటి మరువలేని మధురానుభూతిగా నేను భావిస్తూ, టీవీ రెడ్డి గారు ఎలాంటి వారంటే, ఎన్ని జన్మల పుణ్యభాగ్యమో ఈ అవనిలో తాడిపత్రి బాలలింగారెడ్డి తాడిపత్రి రామలక్ష్మమ్మ పుత్రుడై జనించే, ఎన్నో విద్యలను చదివి తన సేవలను రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలకు అంకితంబు చేసి జీవితంబున పదవీ విరమణ అనంతరంబున సాహిత్య సామాజిక సేవలో తన వంతు బాధ్యతను దేశానికి అందించడానికి అనంత పరిరక్షణ వేదిక నెలకొల్పి ఎన్నో ఎన్నెన్నో సామాజిక సేవలను వెలయించుచు ఎందరికో సేవలు చేయుచు ప్రజల అభ్యున్నతికి పాటుపడుతూ ఆ రీతిన మరువలేని ఒక తెలుగు వెలుగు సామాజిక సేవను సంస్థను నెలకొల్పి అనిర్వచనీయమైన భావనాత్మకతకు లోనై తనలోనున్న తెలుగు సాహిత్యమును ఔన్నత్యంబును చాటి చెప్పుటకు ఎందరో మహానుభావుల జయంతుల వర్ధంతులను జరుపుచు తనదైన శైలిలో ఈ సేవా సంస్థలను నడుపుచు ఎందరికో ఆదర్శపూరితమై ఈ అనంత భువిలోన నిల్చుచున్నాడు ఒక మహామనిషి. అతడే అతడే టివి రెడ్డి గారు, tadipatri venkatareddy గారు. వర్ధిల్లవయ్య కలకాలము ఆ దేవుని ఆశీర్వాదము తోడ రామలక్ష్మమ్మ సతీ సమేతుడవై కుటుంబము కలకాలము ఆయురారోగ్య ఐశ్వర్యములతో మిత్రులతో వర్ధిల్లవలెనని ఈ కవి రామలింగమయ్యా అభినందన నందన వందన మాలికల్ అందించుచున్నాడను అందుకోవయ్యా ఓ సాహిత్య మిత్రమా, అందుకోవయ్యా సాహిత్య మిత్రమా, నా సాహిత్య వందనాభివందనల్. ఆ జయ హో మా మిత్రుడు టివి రెడ్డి గారు కలకాలము వర్ధిల్లవలెనయ్యా ఈ అనంత భువిలోన శాశ్వత కీర్తుడవై. ఆ ఆ ఆ జయ హో టివి రెడ్డి మిత్రమా, జయ హో.